ముందుగా మనము వ్యవసాయాన్ని ఇష్టంతో కష్టపడి ఏటికి ఎదురీదడం అంటాము. ప్రకృతి సిద్ధంగా దేశవాళీ విత్తనాలతోటి వ్యవసాయం చేస్తూ మనకు ఆదర్శంగా నిలుస్తున్న జక్కల స్రవంతిని మొదటగా మాట్లాడవలసిందిగా నేను ఆహ్వానిస్తున్నాను. జక్కల వెంకటేశం గారి శ్రీమతి జక్కల బహురూపి, మైసూరు మల్లిగ, నవారా ఇట్లా ఎన్నో రకాల దేశవాళీ విత్తనాలతోటి వ్యవసాయం చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, స్రవంతి ఇక్కడ రమ్మ, నువ్వు ఒక రెండు మాటలు కూడా నువ్వు ఏం చేస్తున్నావో, ఎలా చేస్తున్నావో, ఎవరి కోసం చేస్తున్నావో.
హరే కృష్ణ అండి. జై గోమాత, జై భూమాత. నా పేరు స్రవంతి, మా జక్కల్వారిగూడెం, మునుగోడు మండల్, నల్గొండ డిస్టిక్. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. Vijaya Ram గారు సార్ దగ్గర మేము చూసి నేర్చుకొని, మా వారి ఆరోగ్యం బాగాలేనప్పుడు అక్కడ ఫుడ్ తిన్నాం. మేము అక్కడ విత్తనాలు తెచ్చుకొని తిన్న తర్వాత మేము ఇలాంటి వ్యవసాయమే చేయాలి అని మేము జాబ్ వదిలేసి ఇక్కడ వ్యవసాయానికి వచ్చి ఊరికొచ్చి మేము కొద్ది కొద్దిగా ఇప్పుడు 12 ఎకరాల వరకు వరి సాగు, మిర్చి, కూరగాయలు కొన్ని మా వరకు వ్యవసాయం చేస్తున్నాము. మాతో పాటు మా పిల్లలను కూడా ప్రతి ఒక్క పనిలో పిల్లలను కూడా ఇప్పటి నుంచి తీసుకెళ్ళి మోటివేట్ చేస్తేనే బాగుంటుంది ఫ్యూచర్ అనేసి మేము ప్రతి ఒక్క విషయంలో మా పిల్లలను ఇన్వాల్వ్ చేస్తాము. ఈవెన్ జీవామృతం చేసిన, ఘన జీవామృతం చేసిన విత్తనాలు ఎలాంటి ఆహారం తింటే మనకి ఎలా ఉంటుంది అనేది మేము ప్రతి ప్రోగ్రాంకి కూడా మా పిల్లలను తీసుకెళ్తాము, చూపిస్తాము. వాళ్ళు కూడా చాలా నేర్చుకొని చేస్తూ ప్రతి ఒక్కరికి ఇలాంటి భోజనం తినాలి అనేసి చెప్తూ ఉంటారు. స్కూల్కి తీసుకెళ్తే కూడా ఏంటి మీ రైస్ ఎర్రగున్నాయి, నల్లగున్నాయి అని పిల్లలను చాలామంది కామెంట్ చేస్తారు. వాళ్ళు ఫస్ట్ మనం తినడం కాదు నాన్న, అందరికి పెడితేనే తెలుస్తుంది అనడంతో నేను చాలాసార్లు పిల్లలకి స్కూల్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడం జరుగుతుంది. తిన్న తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు వాళ్ళ పేరెంట్స్, మీరు వేయట్లేదు ఎందుకు, మీరు వేయండి అనేసి అడుగుతారంట. కానీ చాలామంది వేయట్లేదు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మనం విషం తింటే చనిపోతామని తెలుసు, అదే భూమాతకి మనం కూడా విషం ఇచ్చే సాగుతున్నాం, పిల్లలకు కూడా విషాన్నే ఇస్తున్నాం. కాబట్టి ఒక్కసారి ఆలోచించి ఇంకా మంది ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. చాలా మహిళా సంఘాలలో వాటిలలో కూడా మేము స్వయంగా మేము చేసి తినడం కాదు, తినిపియాలని తీసుకెళ్ళి నేను చాలామందికి జావా రూపంలో, స్వీట్ రూపంలో తీసుకెళ్ళి మా పిల్లలు మేము మోటివేట్ చేస్తున్నాము. మీరు కూడా అట్లా తీసుకెళ్ళి మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేయాలి, తినడంతో పాటు పండియడంతో పాటు అని నేను కోరుకుంటున్నాను. మేము మార్కెటింగ్ జాబ్ చేసేవాళ్ళం హైదరాబాద్లో, బజాజ్ షోరూమ్స్లో అట్లా హ్యావెల్స్ నుంచి కంపెనీ ద్వారా మేము చేసాము. అక్కడ ఏసీ పడక కొన్ని బయట మార్కెటింగ్ తిరగడం వల్ల మా హస్బెండ్కి కూడా ఆరోగ్యం లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చి చాలా డెత్ వరకు వెళ్ళాడు తను. నేను కూడా మార్కెటింగ్ జాబ్ చేస్తూ ఉండే. అప్పుడు మేము కొందరు రైతుల ద్వారా మాకు తెలిసిన పరిచయాల ద్వారా అక్కడ సార్ వాళ్ళ సేవ్ సంస్థ నుంచి ఇట్లా విత్తనాలు, వరి కర్రలు, కూరగాయలు, నెయ్యి, పాలు తింటే బాగుంటుంది ఆరోగ్యం అని తెలియడంతో మేము అవి తినిపించడం స్టార్ట్ చేసాం మా భర్తకి. తిన్న తర్వాత తనకి అసలు డాక్టర్ అన్నారు కోలుకోలేడు ఇప్పుడే, 6 మంత్స్ తను బయటికి రాలే, అసలు సూర్య వెలుతురు కూడా చూడొద్దు అన్నారు. అంత పరిస్థితిలో మేము అది తినిపించిన తర్వాత తను నెలలోపే తను అంత యాక్టివ్ అయిందంటే తనంతలో తను లేవడం, నడవడం అసలు చాలా మంచిగా అనిపించింది. తర్వాత మాకంటూ ఊర్లో ఒక 4 ఎకరాల పొలం ఉంది, మేము చేయాలనుకున్నాం. లేదు ఇక తినడంతో పాటు ఇది మనం కూడా ఇంకా చేస్తూ 10 మందికి సార్తో మాట్లాడిన తర్వాత మాకు అనిపించింది మేము కూడా ఒక ఆవును తెచ్చుకొని మేము ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో మేము ఊరికి వచ్చి మేము కూడా స్టార్ట్ చేసాము. చాలామంది దీన్ని ఎందుకు మీరు ఇంత మంచి జాబ్స్ వదిలేసుకొని చేస్తున్నారు అని చాలా ఫోర్స్ చేసిర్రు మాకు, చేయనివ్వకుండా, చేయొద్దు, ఎందుకు ఇలాంటి ఏవో పాతకాలం పద్ధతులు, వరి కొయ్యడం ఏంటి మిషన్స్ వచ్చిన తర్వాత అని చాలా చేస్తారు. లేదు మేము మా ఇష్టంతో చేస్తున్నాము, మీకు ఇప్పుడు అర్థం కాదు, మీరు తింటే తెలుస్తుందని చాలామందికి మేము చెప్తూ మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలామంది వస్తూనే ఉంటారు, ఇట్లా చేసి ఇట్లుంటాయా ఇవి ఇట్లా అని, ఒకసారి మీరు తినండి అని చెప్పి మేము వచ్చిన వాళ్ళకి తిన్న తర్వాతనే మీరు పండియాలనుకుంటే అప్పుడు పండించండి ఇంట్లో వరకు అని చేసాము. మా దగ్గర పండిన వరి కర్రలు కూడా తెచ్చాము. మా ఆవుతోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని అవి కూడా మేము ప్రోడక్ట్స్ రూపంలో చేసి మహిళలకి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఇంటి దగ్గర చాలా చేస్తున్నాము. జై గోమాత.
ధన్యవాదాలు స్రవంతి గారు, మీ కృషి చాలా అభినందనీయము, కొనసాగించండి. ఇవాళ కాకపోయినా రేపు ఆహారం ఆరోగ్యం అనే విషయము ఇప్పుడు తెలుసుకోకపోయినా రాబోయే రోజులన్నీ మీవే అని తెలియజేస్తూ.